అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు. ఇక్కడ దేవుడు అబ్రహాంతో మాట్లాడడం మనం చూస్తున్నాం. అబ్రహాంతో దేని గురించి మాట్లాడుతున్నాడంటే, నువ్వు వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళమని చెప్తున్నాడు? విడిచిపెట్టెళ్ళు, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు, నీ ఉన్న దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువుల్ని విడిచిపెట్టు, నేను చూపించే దేశానికి వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తా, గొప్ప జనంగా చేస్తా. ఏమండి? నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. నిన్నెవరైనా దూషించారనుకో వాళ్ళ సంగతి నేను చూస్తా, నిన్నెవరైనా దీవించారనుకో నేను వాళ్ళని దీవిస్తా. దేవునికి స్తోత్రం కలుగునాక. ఇలాగా చెప్పగానే అబ్రహాం గారు, అప్పటికి అబ్రహాం అని పేరు మార్చబడలేదు, అబ్రామే ఉన్నాడు. దేవుడి మాటకు లోబడి బయలుదేరాడు అబ్రహాం. తన వయసు ఎంత? 75 సంవత్సరాలు. ఇక్కడ ఎవరున్నారు 75 సంవత్సరాల వయసులో ఉన్నారా? నా వయసు 75 అని అన్నవాళ్ళు చేతులు ఎత్తండి ఎవరన్నా? 75 పైన, పోయిన 75 మొన్నే వచ్చింది అన్నవాళ్ళు. సరే, ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు అబ్రహాంతో ఏమనంటే, నీ ఉన్న దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళు. 75 ఏళ్ళకి ఊరుగాను ఊరు వదిలిపెడతాం. అడగండి పావని వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి అడగండి ఒకసారి. ఆయన మొన్నే ఊరుగాని ఊరు వదిలిపెట్టి వెళ్ళాడు ఒక ఊరికి ఉద్యోగం నిమిత్తం. ఆయనకి నచ్చలేదంట, ఆయనకి ఉండలేకపోతున్నాడు, అలవాటు అయిపోయింది ఊళ్ళో, వెళ్ళడానికి రాను రాను అని చెప్పి ఎప్పటికో బయలుదేరలేడు. అందులో 75 సంవత్సరాల వయసు అప్పుడు బయలుదేరడం అంటే ఏమండి ఎంత కష్టం తెలుసా? నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు రాసుకున్నాను గత 2-3 వారాల క్రితం, ఇప్పుడు పోయిన వారం అనుకుంటా, మన బాబీ సహోదరి హెప్సిబా వాళ్ళ ఇంట్లో అప్పుడు కాదు, ఇప్పుడు నిన్న నయమి ఆంటీ గారి ఇంట్లో సోమవారం ప్రార్థనలో పంచుకున్నాను. కొన్ని పాయింట్ రాసుకున్నా, విధేయతలో రకాలు రాసుకుని అందులో మొదటి పాయింట్ ఏంటంటే, విశ్వాసం ఉంది కానీ కష్టమైన విశ్వాసం. చాలా విధేయత చూపించాడు. ఆ వయసులో ఊరుగాను ఊరు వదిలిపెట్టి వెళ్ళడం అంటే అండి, అది కూడా దేవుడు చెప్పాడని ఎక్కడికి వెళ్తున్నాడో తెలియక వెళ్ళిపోతున్నాడు ఏమండి? అంతగా లోబడి విధేయత చూపాడు అబ్రహాము. దేవుడు అందుకే అబ్రహాముని అందరికంటే గొప్పగా దేవుడు దీవించాడు. దేవునికి స్తోత్రం. ఈ భూమి మీద చాలా మతాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యమైన మతాలు క్రైస్తవ్యం, ఇస్లాం, జుడాయిజం. ఇవి చాలా ప్రాముఖ్యమైన మతాలు. అందులో అబ్రహాం అనే పేరు లేకుండా ఎవరు చెప్పకుండా అసలు ఉండనే ఉండరు.
దాదాపు ప్రపంచంలో 740 కోట్ల మంది 750 కోట్ల మంది జనాభా ఉంటే అందులో 500 కోట్ల మంది అంటే అబ్రహాము గారి పేరు చెప్పుకోవాల్సిందే మనం కూడా. దేవునికి స్తోత్రం కలుగునాక. ఎందుకంటే అబ్రహాము విధేయత చూపి నడుచుకున్న వ్యక్తి. ఈ మాటలు వింటున్న వారు దయచేసి గమనించండి. ఈ కుటుంబం కూడా, కూడిక ఏర్పరిచిన కుటుంబం కూడా, దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే విధేయత. విధేయత ఏమండి? విధేయత అనే పదానికి మనం తెలుగులో విధేయత అంటాం, మరి ఇంగ్లీష్లో ఏమంటాం? ఒబీడియన్స్. మంచి విధేయుడండి, తమ విధేయుడు అని కింద లెటర్ రాసి మన పేరు రాస్తాం. ఏమండి? యువర్స్ ఒబీడియంట్లీ అని రాస్తాం. నా మాట జాగ్రత్తగా వినండి. విధేయత ఉంటే ఎంత ఆశీర్వాదం అంటే, విధేయత లేకుండా ఉంటే అంత నష్టం. దేవునికి విధేయత చూపితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న వారిలో మరి మీ కుటుంబంలో ఆశీర్వాదం లేదా? మీ కుటుంబంలో అక్కరత ఉందా? మీ కుటుంబంలో ఇబ్బంది ఉందా? మీ కుటుంబంలో బలహీనత ఉందా? మీ కుటుంబంలో సమస్య ఉందా? అయితే దేవుని మాట ఎంతగా విధేయత చూపుతున్నావో ఒకసారి నిన్ను పరీక్ష చేసుకో. విధేయత చూపకపోతే నువ్వు దీవించబడలేవు. అబ్రహాంతో దేవుడు అంటే, అబ్రహామా నిన్ను గొప్ప జనముగా చేసేదను, నిన్ను ఆశీర్వదిస్తాను, భూమి మీద సమస్త వంశములు నీ మూలముగా నీ వలన దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. నువ్వు దీవించబడమే కాదు, నువ్వు ఉంటేనే ఆశీర్వాదం అందరికీ. ఏమండి?